హాయ్ అండి, hello, welcome to our channel Srimanju Collections. ఈరోజు మన శ్రీమంజు కలెక్షన్స్లో మన షాప్లో ఎవరైతే మగ్గం వర్క్ డిజైన్ చేయించుకున్నారో వారి బ్లౌజులు ఈరోజు నేను ఈ వీడియోలో చూపిస్తానండి. కొంతమంది వాళ్ళు శారీస్ తీసుకొచ్చి మనకిస్తే ఆ శారీస్కి నేను ఎలా డిజైన్ చేశాను, ఆ బ్లౌజులు ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దామండి. ఇది కంచిపట్టు శారీ. శారీ మొత్తం ఓవరాల్గా మనకి పొడి మెహందీ కలర్లో ఉంటుందండి. అయితే ఇది జంగిల్ థీమ్ లాగా ఇలా వచ్చింది శారీకి మొత్తం. తర్వాత బార్డర్ వచ్చేసి పింక్ కలర్ బార్డర్ వచ్చేసింది. పళ్ళు కూడా మనకు పింక్ కలరు. పళ్ళుకి మొత్తం నేను బటర్ఫ్లైస్తో ఇలా టెజల్స్ చేయించాను. ఇది బార్డర్ అండి, చాలా బిగ్ బార్డర్ ఇచ్చాడు. ఇది పైన బార్డర్. ఈ బార్డర్ని బేస్ చేసుకొని నేను శారీలో క్లాత్ కాకుండా సపరేట్గా క్లాత్ తీసుకుని బ్లౌజ్ డిజైన్ చేశానండి. ఆ బ్లౌజ్ ఎలా ఉందో ఇప్పుడు మనం చూద్దాము. ఎవరైతే ఈ ఫస్ట్ టైం వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే ఈ వర్క్స్ ఎలా ఉన్నాయో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీ కామెంట్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక బ్లౌజ్ విషయానికి వస్తే పింక్ కలర్ బ్లౌజ్లో నేను ఇలా ఇప్పుడున్న ట్రెండ్కి సెట్ అయ్యేలాగా ఇలా స్కాలప్లో చేయించాను. చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్గా కుందన్స్తో అండ్ థ్రెడ్ వర్క్ బీడ్స్తో ఈ వర్క్ చేయించానండి. హ్యాండ్స్కి కూడా మీకు ఇలా స్కాలప్ చేయించాను. బాగుంది కదా ఫ్రెండ్స్. ఇది ఫ్రంట్ నెక్ కూడా చూపిస్తాను చూడండి. ఇది ఫ్రంట్ అండి. ఫ్రంట్ కూడా మనకి ఇలా స్కాలప్ బార్డర్ లాగానే చేయించాను. బ్లౌజ్ ఓవరాల్గా మీకు చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీకు ఇలాంటి వర్క్స్ కావాలంటే నాకు వెంటనే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు నేను price details and order details కూడా చెప్తాను. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేసిందండి. చాలా అంటే చాలా కస్టమర్ ఫుల్ సాటిస్ఫైడ్ ఈ బ్లౌజ్ చూసి. ఈ శారీకి ఈ బ్లౌజ్ని ఇలా సెట్ చేసి ఇచ్చాను వాళ్ళకి. చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి. మీరు కూడా ఇలాంటి బ్లౌజెస్కి ఎలా డిజైన్ చేయించుకోవాలో ఒక ఐడియా కోసం ఈ వీడియో ఫుల్గా చూస్తే మీకు అర్థమవుతుంది. అలాగే ఇందులో నేను 8 శారీస్ పెట్టాను. 8 శారీస్ బ్లౌజెస్ సూపర్గా వచ్చాయండి. ఇది శారీ, ఇది బ్లౌజ్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ అయితే ఇంకా సూపర్గా వచ్చింది శారీ. ఇది కూడా కంచిపట్టు శారీ, బిగ్ బార్డర్ అండి. శారీ మొత్తం బేస్ కలర్ ఇలా వచ్చింది మనకి. సీ గ్రీన్ అండ్ గ్రీన్లో మిక్స్డ్ కలర్ వచ్చింది.
ఇది పళ్ళు అండి. పళ్ళు మొత్తం నెమలి పింఛం కలర్లో మనకి చాలా blue colour, Reynolds colour, Reynolds cap కలర్లో వచ్చింది. దానికి ఇలా బిగ్ బార్డర్ ఇచ్చారు. ఇది పైన బార్డర్ అండి. పైన కూడా మనకి బార్డర్ అంతా ఇచ్చాడు. చాలా అంటే చాలా బాగుంది శారీ. పళ్ళుకి ఇలా టెజల్స్ చేయించాను. మిక్స్ కలర్ కాబట్టి మిక్సింగ్లోనే నేను ఈ టజల్స్ ఇప్పించాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఇలాంటి శారీస్ ఉంటే నాకు వెంటనే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు రీజనబుల్ ప్రైస్లోనే నేను వర్క్స్ చేసి పంపిస్తాను. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్లో నాకు మెసేజ్ చేస్తే అడ్రస్ కూడా పెడతాను. ఆ అడ్రస్కి మీరు బ్లౌజెస్ కానీ శారీస్ కానీ పంపిస్తే నేను ఇలాంటి వర్క్స్ చేసి పంపిస్తాను. శారీ బేస్ కలర్ వచ్చి ఇదని చెప్తున్నానండి. బ్లౌజ్ చూస్తున్నారుగా ఫ్రెండ్స్, సూపర్ అంటే సూపర్గా వచ్చింది బ్లౌజు. టెజల్స్కి బార్డర్లో ఇచ్చిన క్లాత్తో నేను టెజల్స్కి ఇచ్చానండి. ఇది blouse overall look, full beads and థ్రెడ్తో ఇలా చేయించాను. అక్కడక్కడ ఇట్లా మోటివ్స్ కూడా బిగ్ సైజ్ బంచెస్ లాగా, స్మాల్ బంచెస్ లాగా ఇప్పించాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది బ్లౌజు. మీకు కూడా ఇలాంటి శారీస్ ఉంటే వెంటనే నాకు వాట్సాప్లో హాయ్ పెట్టండి. ఇది హ్యాండ్ అండి. అయితే బార్డర్తో హ్యాండ్స్ చేయించి ఆ హ్యాండ్స్ని నేను హైలైట్ చేశాను. ఇది ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ నెక్కైనా బ్యాక్ నెక్కైనా మనకి పైపింగ్ అనేది ఒకటి ఇచ్చాను. ఆ పైపింగ్ శారీ కలర్ ఉండాలని అలా ఆ కలర్లో ఇచ్చాను. మీకు వీడియోలో వేరేలాగా కనపడుతుంది, అది రియల్గా చూస్తే సేమ్ అదే కలర్ ఉంటుందండి. బ్లౌజ్ మాత్రం ఓవరాల్గా ఇలా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, నచ్చిందా? నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చింది అనుకుంటాను. నచ్చిన వాళ్ళు వెంటనే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు కూడా ఇలాంటి వర్క్స్ చేయించుకోవాలని ఉంటే మన ఛానల్లో అవైలబుల్ ఉందండి. కంప్యూటర్ వర్క్స్ అయినా మగ్గం వర్క్స్ అయినా ఏవైనా మన ఛానల్లో అవైలబుల్ ఉన్నాయి. వెంటనే ఆర్డర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో నెక్స్ట్ శారీ చూద్దాము. ఇది కంచిపట్టు శారీ ఏనండి. ఇది శారీ బార్డరు, బ్లౌజ్.
శారీ ఓవరాల్గా చూపిస్తున్నాను చూడండి. శారీ మొత్తం మనకి స్మాల్ బర్డ్స్ పింక్ కలర్లో మీనా వర్క్ లాగా వచ్చింది. శారీ మొత్తం సిల్వర్ కలర్ వీవింగ్ వచ్చిందండి. ఆ వీవింగ్ మధ్యలో ఈ బర్డ్స్ ఇచ్చాడు. పింక్ కలర్ బార్డర్ అయితే ఏ కలర్ ఉందో ఆ బార్డర్ కలరే మనకి బర్డ్స్ వచ్చాయి. ఇది బిగ్ బార్డర్ అండి, కింది బార్డర్ చూస్తున్నారు కదా, సూపర్ ఉంది శారీ. బార్డర్కి ఇప్పుడు ఇది పైన బార్డర్ అండి, చిన్నగా ఇచ్చాడు. ఇది క్రింది బార్డర్. అయితే బార్డర్కి నేను లేస్ వేయించాను. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉన్న లేసే ఇలా చేయించానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది ఈ బ్లౌజ్ శారీ. దీనికి టజల్స్ చూద్దామండి. ఇది పళ్ళు, గ్రాండ్ పళ్ళు ఇచ్చాడు. ఆ పళ్ళుకి ఇలా టజల్స్ చేయించాను. చూస్తున్నారా, బీడ్స్తో గంటల మాదిరిగా ఉన్న వాటితో నేను ఈ శారీలో ఏ కలర్ అయితే వచ్చాయో ఆ కలర్లతో థ్రెడ్ వర్క్ చేయించాను. సూపర్ వచ్చిందండి శారీ మాత్రం. కస్టమర్ ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యారు, చాలా బాగా వచ్చిందని. ఇప్పుడు బ్లౌజ్ చూద్దాము. మనకి బ్లౌజ్ ఎలా డిజైన్ చేయించానో చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. శారీ మాత్రం చాలా అంటే చాలా బాగా సెట్ అయింది. ఇది బ్లౌజ్ అండి. శారీలో బార్డర్ కలర్ క్లాత్ తీసుకొని ఇలా నెట్ వేసానండి. ఇది నెట్ వర్క్ చేయించాను. శారీ మొత్తం ఇట్లా సీక్వెన్స్తో బ్లౌజ్ మొత్తం ఆ నెట్ ఎక్కడెక్కడైతే మనకి కార్నర్ ఉందో అక్కడ నుంచి నేను వర్క్ చేయించాను. శారీలో ఉన్న బేస్ కలరు బ్లూ కలర్ని అండ్ పైన సిల్వర్ కలర్ వచ్చింది కాబట్టి మధ్యలో ఆ ఫ్లవర్స్ మధ్యలో సిల్వర్ కలర్ కూడా ఇప్పించాను. పింక్ కలర్ ఉంది కాబట్టి పింక్ కలర్లో బార్డర్ కలర్ వచ్చేసి మనకి గోల్డ్ కలర్ ఇప్పించాను. సిల్వర్ కలర్ వీవింగ్ ఇచ్చాడు కాబట్టి సిల్వర్ కలర్ బీడ్స్ కూడా ఇప్పించాను. ఇది లెఫ్ట్ సైడ్ మనకి పళ్ళు కిందికి వచ్చే నెక్ అండి, దానికి పైపింగ్ ఇప్పించాను. హ్యాండ్స్ అయితే ఇలా ఉన్నాయండి. సేమ్ మనకి నెక్లో ఎలా వచ్చాయో 3 ఫ్లవర్స్ అలాగే మనకి హ్యాండ్స్లో కూడా ఇప్పించాను. చాలా బాగుంది బ్లౌజ్ కూడా.
హ్యాండ్స్కి కూడా సేమ్ నెక్లో ఎలా పైపింగ్ ఇప్పించానో అలాగే ఇప్పించాను. ఇది ఫ్రంట్ నెక్ అండి. బ్యాక్ నెక్లో ఎక్కడైతే ఇలా వచ్చిందో అలాగే సేమ్ ఇలా ఫ్రంట్ నెక్లో కూడా చేయించాను. బ్లౌజెస్ మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చాయండి. And at the same time reasonable prices. Full నెక్లో మనకి ఏంటంటే నెట్ ప్లెయిన్గా ఇవ్వకుండా అక్కడక్కడ పర్ల్స్తో చిన్న చిన్న స్మాల్ బూటీస్ ఇప్పించానండి. ఎందుకంటే బ్లౌజ్ ఇంకొంచెం బ్యూటిఫుల్గా కనిపించడానికి. ఇది మరో శారీ అండి. ఇది కూడా కంచిపట్టు శారీయే. శారీకి బ్లౌజ్ ఇలా ఉంది. ఇది శారీ పళ్ళు అండి. పళ్ళు చాలా గ్రాండ్గా ఇచ్చాడు. ఆ పళ్ళుని బేస్ చేసుకొని నేను ఇలా టజల్స్ చేయించాను. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, టజల్స్ ఇలా వచ్చాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చాయి. సింపుల్గా చేయించాను. వాళ్ళు సింపుల్గా అడిగారు కాబట్టి నేను సింపుల్గానే చేయించాను. కస్టమర్ చాయిసే కదండి మనకు కావాల్సింది. ఇది పైన బార్డర్ అండి. పైన బార్డర్లో చూశారు కదా, మనకు జుమ్కీ మోడల్లో ఇలా ఇచ్చాడు. ఇలా జుమ్కీ మోడల్లో ఇచ్చాడు. అలాగే మనకు పైన బార్డర్ చూద్దాం. ఇప్పుడు కింది బార్డర్ చూద్దాము. కింద బార్డర్లో జుమ్కీ మోడల్ మొత్తం అంతా వీవింగ్, పింక్ కలర్స్ దాని మీద వీవింగ్ ఇచ్చి పైన ఇలా బూటీస్లో ఇట్లా నెక్లెస్ ఇచ్చి నెక్లెస్లో బూటీస్ ఇచ్చాడండి. చాలా బాగా వచ్చింది కదా. ఈ బూటీస్ని బేస్ చేసుకొని నేను వర్క్ చేయించాను. ఇది శారీ ఓవరాల్ అండి. మొత్తం ఫుల్ వీవింగ్ బూటీస్ వచ్చాయి. శారీలో ఎలా ఎలా అయితే మనకు డిజైన్ ఉందో అలాగే సేమ్ నేను బ్లౌజ్లో కూడా డిజైన్స్ చేయిస్తున్నానండి. మీకు కూడా ఇలాంటి డిజైన్స్, ఇలాంటి వర్క్స్ కావాలంటే వెంటనే నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, ఓకేనా? షార్ట్స్లో స్క్రీన్ పైన కూడా ఇస్తున్నాను నా వాట్సాప్ నెంబరు. ఇది బ్లౌజ్ అండి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, బ్లౌజ్ అయితే ఎక్సలెంట్ ఎక్సలెంట్ అండి. నో వర్డ్స్, అంత బాగా అంత బ్యూటిఫుల్గా వచ్చింది. సేమ్ మీకు శారీలో బార్డర్ ఎలా ఉందో అలాగే సేమ్ డిజైన్ చేయించాను. అయితే మీరు ఒకటి గమనించాలండి, ఈ బ్లౌజ్కి కూడా గోల్డ్ కలర్ ఎల్లో కలర్ శారీలో ఉంది కాబట్టి అలా పైపింగ్ ఇప్పించాను. ఇది జిమ్కీ మోడల్ కాబట్టి ఇది పైన మొత్తం అంతా నెక్లెస్ లాగా చేయించాను. నెక్ అంతా నెక్లెస్ మోడల్ చేయించి అక్కడక్కడ స్మాల్ మోటివ్స్ ఇప్పించాను. మోటివ్స్ ఆ కలర్ ఇప్పించాను. అయితే ఇది హ్యాండ్స్ అండి. వాళ్ళు షార్ట్ హ్యాండ్స్ వేసుకుంటారు కాబట్టి షార్ట్గానే చేయించాను. ఫుల్ హ్యాండ్స్ వాళ్ళకి ఫుల్గా వస్తుంది. ఇది షార్ట్ హ్యాండ్స్ కాబట్టి షార్ట్గా ఇచ్చాను. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఇది ఫ్రంట్ నెక్. ఫ్రంట్ మనం రైట్ సైడ్ పళ్ళు వేసుకున్నాక కాస్త వస్తుంది కదా, అక్కడ ఇలా చేయించాను. బ్లౌజ్ అయితే చాలా అంటే చాలా వాళ్ళు హ్యాపీ ఫీల్ అయ్యారు కస్టమరు. ఇలా ఉంటుందండి బ్లౌజ్. ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది. శారీలో ఏ డిజైన్ అయితే ఉందో ఆ డిజైన్ నేను ఇలా చేయించాను. మీకు కూడా ఇలాంటి ఐడియాస్ కావాలన్నా, ఇలాంటి డిజైన్స్ కావాలన్నా నా వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. దానికి మీరు మెసేజ్ చేస్తే నేను మీకు ఎలాంటి శారీకి ఎలా డిజైన్ చేసుకోవాలో నేను మీకు చెప్తానండి. ఇది మంగళగిరి పట్టు శారీ అండి. శారీ మొత్తం సిల్వర్ కలర్తో చెక్స్ అండ్ బూటీస్ వచ్చాయి. బార్డర్ వచ్చేసి బిగ్ సైజ్ కడీ బార్డర్, వీవింగ్ కానీ ఇంకేమీ లేదండి. ఓన్లీ సింపుల్ కడీ బార్డర్ ఇచ్చాడు, ఇలా ఇచ్చాడు. పైన కూడా ఇలాగే సన్నగా బార్డర్కి బ్లూ కలర్ వచ్చింది. ఈ శారీ పళ్ళు చూద్దాం ఇప్పుడు. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, పళ్ళు మాత్రం ఇలా వస్తుంది. వాళ్ళు కస్టమర్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు సింపుల్గా నాట్స్ వేయమన్నారు, వేశానండి. దానికి ఎక్కువ డిజైన్ ఏం చేయించలేదు పళ్ళుకి. ఇప్పుడు బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ వచ్చి బ్లూ కలర్ వచ్చిందండి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇది మంగళగిరి పట్టు శారీకి సింపుల్గా వేయమన్నారు వాళ్ళు, సింపుల్గానే వేశాను. బీట్స్ అండ్ చైన్ లాగా సింపుల్గా ఎల్లో కలర్తో థ్రెడ్ వర్క్ చేయమన్నారు, అలా చేయించాను. అయితే శారీలో క్లాత్ తీసుకొని పైపింగ్ ఇప్పించానండి. చాలా అంటే చాలా సింపుల్గా అండ్ బ్యూటిఫుల్గా కూడా వచ్చింది. హ్యాండ్స్ మాత్రం బార్డర్ వచ్చింది కాబట్టి హైలైట్ చేశాను. ఇలా చెక్స్ ఇచ్చి పైపింగ్ ఇప్పించాను. బ్లౌజ్ చాలా కట్టుకుంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది ఫ్రంట్ నెక్, ఫ్రంట్ నెక్కి ఇలా చేయించాను.
ఇలా ఉందండి ఓవరాల్ లుక్. వాళ్ళు సింపుల్గా అడిగారు, నేను సింపుల్గానే చేశాను. కానీ అది కట్టుకున్న తర్వాత చాలా బ్యూటిఫుల్గా కనిపించింది. బ్లౌజ్ మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. మీకు ఇలాంటి వర్క్స్ వేయించుకోవాలని ఉంటే వెంటనే ఫోన్ తీసుకోండి, నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఓకేనా? ఇలాంటి ఐడియాస్ కానీ ఇలాంటి డిజైన్స్ కానీ నేను ఇంకా చాలా చెప్తాను, మీరు చాలా చూస్తారు కూడా వీడియోస్లో. ఇది నెక్స్ట్ ఉప్పాడ శారీ అండి, ఉప్పాడ టిష్యూ శారీ. ఆ శారీకి నేను బ్లౌజ్ ఎలా చేశానో ఒకసారి మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. శారీ మొత్తం టిష్యూ అండి. ఇది బార్డర్ పింక్ కలర్ బార్డర్ ఇచ్చాడు. గోల్డ్ కలర్ శారీకి పింక్ కలర్ బార్డర్. ఇది పళ్ళు. పళ్ళు కలర్లో నేను బ్లౌజ్ తీసుకున్నాను. వీటికి టజిల్స్ ఏం అడగలేదండి వాళ్ళు, అందుకని జస్ట్ నాట్స్ వేసి వదిలేశాను. చూస్తున్నారు కదా, శారీ మొత్తం టిష్యూ అండి, ఫుల్ చమక్ చమక్. నైట్ టైం కట్టుకుంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి ఇలాంటి శారీస్. ఇదండి శారీ బేస్ కలర్ వచ్చేసి ఇది. చూస్తున్నారు కదా ఎలా షైన్ అవుతుందో. ఆ షైనింగ్ క్లాత్కి షైనింగ్ క్లాత్ తోటే నేను వర్క్ చేయించాను, పింక్ కలర్ క్లాత్ తీసుకుని. ఇదండి చాలా, ఈ బ్లౌజ్ కూడా చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. అక్కడక్కడ శారీ మొత్తం ప్లెయిన్ ఉంది కాబట్టి అక్కడక్కడ డిజైన్ కూడా చేయించాను బ్లౌజ్ మొత్తం. ఇలా లైన్స్ లాగే ఇప్పించానండి సింపుల్గా, వేరే ఏమి చేయించలేదు. మిడిల్లో ఒక పికాక్ ఇచ్చాను, ఇలా వర్క్ చేయించాను. చాలా బాగుంది కదా. శారీ మొత్తం ప్లెయిన్ ఉంది కాబట్టి డిజైన్ కొంచెం, బ్లౌజ్ డిజైన్ ఉంటే కొంచెం అట్రాక్టివ్గా ఉంటుందని చెప్పేసి ఇలా చేయించాను. హ్యాండ్స్ మాత్రం ఈ శారీకి బార్డర్ అనేది మనకి హైలైట్ బార్డర్ రాలేదు కాబట్టి నేను వర్క్తోనే హ్యాండ్స్ హైలైట్ చేశాను. టూ హ్యాండ్స్కి హ్యాండ్స్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చాయండి. ఇది ఫ్రంట్ నెక్, ఫ్రంట్ నెక్ కూడా సేమ్ బ్యాక్ నెక్ ఎలా ఇచ్చాను ఫ్రంట్ నెక్ కూడా అలాగే ఇచ్చాను. ఇది బ్లౌజ్ ఫుల్ లుక్ వేస్తే ఇలా ఉంటుందండి.
మీకు ఇలాంటి బ్లౌజ్ చేయించుకోవాలనిపిస్తుంది కదా, ఇంకా చాలా చాలా డిజైన్స్ చేయించానండి. అవన్నీ నేను నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. కాకపోతే నాకు టైం కుదరక వీడియోస్ పోస్ట్ చేయలేకపోతున్నాను. షాప్లో బిజీగా ఉండటం వల్ల నాకు కుదరట్లేదు. మీకు వెంటనే ఏ వర్క్ చేయించుకోవాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. మీకు ఏ వర్క్ కావాలో అది పర్టికులర్గా డిస్క్రిప్షన్లో చూసి వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. ఇది కూడా ఉప్పాడలో డొకోమో మోడల్ బార్డర్ అండి. ఇది మెరూన్ కలర్ డొకోమో బార్డర్, సూపర్ ఉంది శారీ. ఇది కూడా దీనికి ఈ ఉప్పాడ శారీస్కి, టిష్యూ శారీస్కి బార్డర్స్ పళ్ళుస్ మాత్రం మీకు గ్రాండ్గా ఇవ్వడండి, సింపుల్గా ఇస్తాడు. ఇది శారీ బేస్ కలర్. పళ్ళు జస్ట్ ఇలా లైన్స్ మాత్రమే ఇచ్చారండి. కస్టమరు ఈ పళ్ళుకి ఏమీ చేయొద్దన్నారు, శారీ ఎలా ఉందో అలాగే ఉంచాలన్నారు, అలాగే ఉంచాను. ఇది శారీ. శారీ మొత్తం ప్లెయిన్ వచ్చి కింద డొకోమో బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. సేమ్ బార్డర్ కలరే క్లాత్ తీసుకొని ఇలా వర్క్ చేయించాను. చూస్తున్నారు కదా, పికాక్ మోడల్లో ఇలా డిజైన్ చేయించాను. బ్లౌజ్ అయితే చాలా ఎక్సలెంట్గా వచ్చిందండి. ఈ బ్లౌజ్ మొత్తం నెక్ మొత్తం ఇలాగే ఇచ్చాను. శారీ మొత్తం ప్లెయిన్గా ఉంది కాబట్టి అక్కడక్కడ చెమ్కి ఇప్పించాను. అలాగే హ్యాండ్స్ మీకు నెక్లో ఎలాగో బంచ్ ఇచ్చానో అలాగే హ్యాండ్స్లో కూడా బంచ్ ఇచ్చి మీకు ఇలాగే సేమ్ నెక్కి ఎలా డిజైన్ చేశానో హ్యాండ్స్కి కూడా అలాగే డిజైన్ చేయించాను. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. ఇది ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ నెక్ కూడా సేమ్ బ్యాక్ ఎలా ఇస్తారో అలాగే ఇప్పించాను. బ్లౌజ్ అంతా నీకు అక్కడక్కడ అక్కడక్కడ స్మాల్ చెమ్కి ఇప్పించాను. బ్లౌజ్ ప్లెయిన్గా ఉండకుండా మీకు ఇలా చూస్తే కొంచెం గ్రాండ్గా కనిపించడానికి అని చెప్పేసి చెమ్కీస్ ఇప్పించాను. చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి బ్లౌజ్. మెరూన్ కలర్కి ఈ కలర్స్ అన్నీ వాడడం వల్ల బ్లౌజ్ చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది కదా. దీనికి కూడా sari base colour, border colour ఏదైతే ఉందో దాంతో పైపింగ్ ఇప్పించాను. ఇప్పుడు నెక్స్ట్ శారీ, నెక్స్ట్ బ్లౌజ్ చూద్దామండి.
ఇది పట్టు శారీ ఏనండి. ఇది ఉప్పాడలోనే ఇదొక మోడల్ శారీ అండి. శారీ బార్డర్ వచ్చేసి పోచంపల్లి బార్డర్ ఇచ్చాడు. ప్యూర్ ఉప్పాడ శారీకి Pochampally big border and small border అండి. ఇది పైన శారీ వచ్చేసి మీకు రెండు కలర్లు వచ్చిందండి. నీస్ పై వరకు ఇక్కడ వరకు ఉంటుంది, పైన పార్ట్ ఇలా ఉంటుంది. శారీ అయితే ఇది ఎక్సలెంట్గా ఉందండి. కట్టుకున్నా కానీ అసలు చూడ్డానికి ఎంత బాగుందంటే కట్టుకుంటే ఇంకా చాలా బాగుంది. పళ్ళు మాత్రం షార్ట్ పళ్ళు ఇచ్చాడండి, ఎక్కువ బిగ్ పళ్ళు ఇవ్వలేడు అండ్ గ్రాండ్గా ఇవ్వలేడు, సింపుల్గా ఇచ్చాడు. టజల్స్ వాళ్ళు సింపుల్గా నాట్స్ వేసి ఇవ్వమన్నారు, అలాగే వేసి ఇచ్చాను. సింపుల్గా ఇలా చేశాను. Sari orange colour and yellow mix వచ్చిందండి. ఇది బ్లౌజ్ చూస్తున్నారా ఫ్రెండ్స్, బ్లౌజ్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ బ్లౌజ్కి నేను బార్డర్లో ఏ ఏ కలర్స్ వచ్చాయో ఆ కలర్స్తో నేను ఇక్కడ థ్రెడ్ వర్క్తో పైపింగ్ ఇచ్చాను.
నా చిన్ని పాదం నీ గుండెపై.